ఈనెల 14, 15 తేదీలలో సిపిఎం జిల్లా 25వ మహాసభలను గుంటూరులో నిర్వహిస్తున్నట్లు సిపిఎం జిల్లా కార్యదర్శి పాశం రామారావు తెలిపారు. శుక్రవారం రాడిపేటలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై చేయబోయే పోరాటాలకు సంబంధించిన ప్రణాళికను ఈ మహాసభలో తీర్మానం చేయబోతున్నామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జిల్లా 25వ మహాసభలు ఈ నెల 14, 15 తేదీల్లో గుంటూరులోనే ఇదే హాల్లో జరుగుతున్నాయి. ఈ సభని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు గారు, డి రమాదేవి గారు, శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారు పాల్గొని మాట్లాడతారు. ఉదయం 10 గంటలకి ప్రారంభ సభ ప్రారంభమవుతుంది. ఆ సభలో ఇతర పెద్దలను కూడా ఆహ్వానిస్తున్నాం, వాళ్ళంతా పాల్గొంటారు. ఈ మహాసభల ప్రాంగణానికి సీతారాం ఏచూరి ప్రాంగణం, సిపిఎం పార్టీలో పనిచేస్తూ జిల్లా నాయకుడిగా ఉన్నటువంటి వల్లభనేని సాంబశివరావు నగర్ అని చెప్పేసి నామకరణం చేయాలని చెప్పేసి అనుకున్నాం. వాళ్ళ పేర్లతోటి ఈ మహాసభ ప్రాంగణానికి నగర్కి పేరు పెట్టడం అనేటువంటిది జరిగింది. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ 6 నెలల కాలాన్ని పరిశీలన చేసుకుంటే, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున నిత్య జీవితావసర సరుకుల ధరలు, పెట్రోలు, డీజిలు, వంట గ్యాస్ ధరలు పెద్ద ఎత్తున పెరిగినాయి, ఉపాధి తగ్గిపోయింది. మహాసభలో ఈ అంశం మీద కూడా ప్రధానంగా చర్చించి భవిష్యత్తులో ఆందోళన చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. దాంతోపాటు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద, బాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. జమిలీ ఎన్నికల పేర్లతోటి ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి, భారత రాజ్యాంగాన్ని తయారు చేశాడు. దాంట్లో రాష్ట్రాలకి కేంద్రానికి కొన్ని హక్కులు ఉన్నాయి. ఇప్పుడు జమిలీ ఎన్నికల పేరుతో రాష్ట్రాల హక్కులను కాలరాసేటువంటి ప్రక్రియని బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ అంశాలన్నింటినీ చర్చించడంతో పాటు 6 నెలల క్రితం ఎన్నికలు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి ఇక్కడ అధికారంలో ఉన్నారు. ఉచిత ఇసుక అన్నారు, మాకెక్కడ కనపట్ల. ఆ మేరకు ఉపాధి కూడా లేదు. గతంలో ఉసుక పద్ధతి ఎట్టుందో ఇప్పుడు కూడా అట్నే ఉంది. ఇక రెండో అంశం మద్యం. మద్యం మన పత్రికలే రాసినాయి. ఒక్క నెలలో ఆక్షన్స్ అయిన తర్వాత ఒక్క నెలలో 20 కోట్ల రూపాయలు అదనంగా మన గుంటూరు జిల్లాలో మద్యాన్ని తాగారట. అమ్మకాలు పెరిగినాయి. ఎట పెరిగినాయి? బెల్ట్ షాపులు కనుక పెడితే బెల్ట్ తీస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటారు. కానీ మనం గ్రామాల్లో చూస్తే ఒక్కో గ్రామంలో 3, 4, 5 బెల్ట్ షాపులు వెలుస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ తాగడానికి అవకాశం కలిగింది.
కాబట్టి ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా కనపడలా. 16,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచారు ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి. 6,079 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయినాయి. మిగతా 9,000 కోట్ల రూపాయలు ఇప్పుడు ఇంప్లిమెంట్ కాబోతున్నాయి. ఈ నెల నుంచి బిల్లులు వస్తూ ఉన్నాయి. బిల్లు చూస్తే మోత మోగిపోతా ఉంది. అందుకని ఈ అంశాలన్నింటితో పాటు జిల్లాలో కొన్ని అంశాలు ప్రధానంగా మేము ఈ మహాసభలో చర్చకు పెట్టదలుచుకున్నాం. అందులో ఒకటి ఇళ్ల పట్టాలు. ఒక మంగళగిరి నియోజకవర్గమే కాదు, జిల్లా వ్యాప్తంగా 1,00,000 కుటుంబాలకు పట్టాలు లేవు. ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఒక 1,00,000 కుటుంబాలు ఆ రకంగా ఉంటాయి. ప్రభుత్వ భూములు ఇల్లు వేసుకున్నటువంటి 1,00,000 కుటుంబాలకు పట్టాలు లేవు. ఒక మంగళగిరి నియోజకవర్గంలోని 22,000 ఉన్నాయి. మరి వీటన్నింటికీ పట్టాలు ఇస్తామన్నారు. లోకేష్ గారు కూడా పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చాడు. మంగళగిరి నియోజకవర్గం బట్టి సర్వే కూడా చేయించాడు. సర్వే అయిన తర్వాత మళ్ళీ నోరెత్తల. గుంటూరు నగరంలో కూడా సుమారుగా 20,000 కుటుంబాలు ఇళ్ల పట్టాలు లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. రేపు 2వ తారీఖు నుంచి ఆ రైల్వే ట్రాక్ పక్కన ఉన్నాయని తీసేస్తామని చెప్పేసి ప్రకటించారు మొన్న 2వ తారీఖు నుంచి. సరే, ముందు నోటీసులు ఇస్తున్నారు. అందుకని అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ ఉంటే వాళ్ళకి పట్టాలు ఇవ్వాలనేటువంటిది మొత్తం జిల్లా అంతా పట్టాల కోసం, ఇళ్ల స్థలాల కోసం ఆందోళన చేస్తాం. ఇప్పుడు రాజధానిలో 50,000 మందికి దాదాపుగా